Hi hello welcome back to our channel part ten ముందు భాగం చూసి ఇది చూడండి. దీప్తి, నువ్వు ధరణికి రూమ్ చూపించు. ధరణి బాబుని తీసుకువెళ్ళి స్నానం చేపించిరా. తరువాత టిఫిన్ తిని రెస్ట్ తీసుకో అని అంటాడు సాకేత్. కానీ అన్నయ్య, నువ్వు నా కోసం జాబ్ చూస్తావా అని అడుగుతుంది ధరణి. చూస్తాలే, కానీ బాబు చిన్నవాడు కదా, ఎలా కుదురుతుందని అడుగుతున్నా అడుగుతాడు. అవును, అందుకే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చూడు, ఇంటి నుండి చేస్తానని చెబుతుంది ధరణి. అలాగే, మీరు ఏమి అనుకోకపోతే ఇంటి పైన పెంట్ హౌస్లో ఉంటాను అని చెబుతుంది ధరణి. అదేంటి ధరణి, మేము మీకు ఏమి కామా? ఈ పరిస్థితిలో జాబ్ చేయడం ఏంటి? పైగా విడిగా ఉంటానంటున్నావు. మాతో ఉండొచ్చు కదా, మాకు మాత్రం ఎవరున్నారని అడుగుతుంది దీప్తి. అది కాదు వదిన, నాకు చిన్నప్పటి నుండి నా ఖర్చులకు నేనే సంపాదించుకున్నాను. అవన్నీ నేనే చూసుకున్నాను. ఎవరి మీద ఆధారపడడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ కాదు అని అనకు. నేను మిమ్మల్ని సొంత అన్న వదిన అనుకున్నా కాబట్టే ఇక్కడికి వచ్చాను. నువ్వు నన్ను తప్పుగా అనుకోకు అని అంటుంది ధరణి. అది కాదు అని ఇంకా ఏదో చెప్పాలని అనుకుంది. ఈలోపు సాకేత్ తనని ఆపి సరే అలాగే చేద్దాం, ఈలోపు నువ్వు ఇక్కడికి ఫ్రెష్ అయ్యి రా అని పంపిస్తాడు సాకేత్. సరే thanks అన్నయ్య అని బాబుని తీసుకొని బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది ధరణి. తనకి చూపించిన రూమ్లోకి వెళ్తుంది. నువ్వు కూడా ఏంటి సాకేత్, తన చెప్పడం మానేసి ఓకే చెప్తావని అడుగుతుంది దీప్తి. చూడు దీప్తి, తనకి ఆత్మాభిమానం ఎక్కువ. తన కష్టంతో బ్రతకాలని అనుకునే అమ్మాయి. అందుకే నాకు తనంటే చాలా అభిమానం అని అంటాడు సాకేత్. తనకు నచ్చినట్టు ఉండనిద్దాం. నువ్వు మనతో తను మనతో ఉండిద్ది కదా, అది చాలు. నువ్వెళ్ళి టిఫిన్ రెడీ చెయ్యి వెళ్ళు అని తనని పంపిస్తాడు. టిఫిన్ తిన్నాక బాబుని సాకేత్ ఇచ్చి దగ్గర ధరణి, దీప్తి పెంట్ హౌస్ క్లీన్ చేస్తారు. బెడ్రూమ్లో చిన్న కిచెన్, బెడ్రూమ్లో బాత్రూమ్ ఉన్నాయి. ధరణికి ఇల్లు చాలా నచ్చింది. బయటకు వచ్చి చూస్తే సిటీ అందంగా కనిపిస్తుంది. కిచెన్లోకి కొన్ని సామాన్లు, వంటలోకి కావాల్సిన పదార్థాలు దీప్తిని తీసుకువెళ్ళి తను తెచ్చుకున్న డబ్బులతో కొనేస్తుంది. దీప్తి తొందరెందుకు అని చెప్పినా వినదు. రెంట్ కూడా పే చేస్తుంటే సాకేత్ ఒప్పుకోడు. విడిగా ఉంటాను అన్నావు అని ఓకే చెప్పా. రెంట్ పే చేస్తానంటే కుదరదు అని సీరియస్గా చెప్పేసరికి సైలెంట్ అయిపోయింది ధరణి. ఇక్కడ కాంతం లేచేసరికి టైం ఎనిమిదిన్నర అవుతుంది. కాంతం లేచి టైం చూసి అదేంటి నేను ఇంతవరకు నిద్ర లేకపోవడం, ఇదేం చేస్తుంది, గుడికి వెళ్ళాలని రాత్రే చెప్పాను కదా అనుకొని ఒసేయ్ ధరణి అని పిలుస్తుంది. కానీ ధరణి రాదు. ఎక్కడ చచ్చింది ఇది, మళ్ళీ పిలుస్తూ వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ ఉండదు. ఇంకా ఇది లేదు లేవలేదు అని కోపంగా ధరణి రూమ్లోకి వచ్చి చూస్తే ఉండదు. మంచంపై రాత్రి ఇచ్చిన చీర ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినా నాకు చెప్పే వెళ్తుంది అనుకొని ఫోన్ చేద్దామని రూమ్లోకి వచ్చి చేస్తుంది. టేబుల్పై లెటర్ చూస్తుంది. తీసి చదివి కాంతం కళ్ళు ఎర్రబడ్డాయి. ఒక్కసారిగా ధరణి అని ఇల్లు దద్దరిల్లేలా పోయే పోయేలా అరిసింది. మత్తుగా పడుకున్న నళిని ఉలిక్కిపడి లేచి కాంతం దగ్గరకు వెళ్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అరిచావు, నా నిద్ర చెడిపోయింది అని విసుగ్గా అడుగుతుంది. మన జీవితం పోయేలా ఉంది, నీకు నిద్ర కావాలా, ధరణి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెబుతుంది కాంతం. వినగానే నళినికి ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయింది. వెంటనే తేరుకొని ఏం మాట్లాడుతున్నావమ్మా, అది వెళ్ళిపోవడం ఏంటి అని అడుగుతుంది నళిని. దానికి మీ మామయ్యకిచ్చి పెళ్లి చేస్తామని తెలిసిపోయింది, అందుకే అది వెళ్ళిపోయింది. ఈ విషయం ముందు వాడికి చెప్పాలి అని గిరికి ఫోన్ చేస్తుంది కాంతం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.